Nandi awards నుంచి gaddar telangana film awards చేసిన సంగతి మనందరు తెలిసిందే. సో పద్నాలుగేళ్ల తర్వాత గద్దర్ అవార్డ్స్ లిస్ట్ అయితే ఈరోజు అనౌన్స్మెంట్ చేశారు. ఎవరెవరికి వచ్చాయి ఒకసారి అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నాను గైస్. ఫస్ట్ చూసుకున్నట్టయితే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఉత్తమ మొదటి చిత్రం కల్కి సినిమాకి వచ్చింది. కల్కి సినిమా మనందరు తెలిసిందే, రీసెంట్గా ఎంత పెద్ద బ్లాక్ బస్టర్ అయిందో మనందరు తెలిసిందే. హీరోగా ప్రభాస్ అండ్ డైరెక్టర్ నాగశ్విన్ అయితే చేశారు. సో బిగ్ బిగ్ సక్సెస్ అయింది, భారీ కలెక్షన్స్ కూడా చేసింది. సో అలాగే నెక్స్ట్ చూసుకున్నట్టయితే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ రెండవ ఉత్తమ చిత్రం పొటేల్ సినిమాకి వచ్చింది. పొటేల్ సినిమా మనందరూ తెలిసిందే, అనన్య నాగెల్ల లీడ్ క్యారెక్టర్ చేసి ఫైనల్గా అయితే గద్దర్ అవార్డు సొంతం చేసుకున్నారు ఈ మూవీ టీం. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్టయితే అదే సంవత్సరం టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మూడవ ఉత్తమ చిత్రం లక్కీ భాస్కర్కి వచ్చింది. లక్కీ భాస్కర్ మనందరూ తెలిసిందే, ఆ సినిమా కూడా ఎంత పెద్ద బ్లాక్ బస్టర్ అయిందో మనందరూ తెలిసిందే. ఫైనల్గా అయితే గద్దర్ అవార్డు సొంతం చేసుకున్నారు ఈ మూవీ వాళ్ళు. అండ్ అలాగే చూసుకున్నట్టయితే ఉత్తమ దర్శకుడు నాగశ్విన్కి వచ్చింది కల్కి సినిమాకి. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్టయితే ఉత్తమ నటుడు అల్లు అర్జున్కి వచ్చింది గద్దర్ అవార్డు పుష్ప టూ సినిమాకి. సో పుష్ప టూ సినిమా కూడా ఎంత పెద్ద బ్లాక్ బస్టర్ అయిందో మనందరూ తెలిసిందే. మన తెలుగు సినిమా సత్తా ఏంటో కూడా చూపించింది. అండ్ వరల్డ్ వైడ్గా హైయెస్ట్ కలెక్షన్స్ కూడా పుష్ప టూ చేసిన సంగతి మనందరు తెలిసిందే. సో ఫైనల్గా గద్దర్ అవార్డు సొంతం అయితే చేసుకున్నారు పుష్ప టూ సినిమా టీం అయితే. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్టయితే ఉత్తమ నటుడుగా ఉత్తమ నటుడిగా అల్లు అర్జున్కి సొంతమైంది. ఉత్తమ నటుడిగా అల్లు అర్జున్కి వచ్చింది గద్దర్ అవార్డు అయితే పుష్ప టూ సినిమాకే. సో ఇది మిరాకిల్ అని చెప్పుకోవచ్చు గైస్. సో చూసారు కదా, మళ్ళీ అల్లు అర్జున్కి ఉత్తమ నటుడిగా వచ్చింది సో గద్దర్ అవార్డు అయితే. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్టయితే ఉత్తమ గాయనిగా శ్రేయా ఘోషల్ పుష్ప టూ సినిమాకి, మళ్ళీ పుష్ప టూ సినిమాకి అయితే అవార్డు వచ్చింది సాంగ్కి. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్టయితే ఉత్తమ నటి నివేత థామస్కి అయితే వచ్చింది. సో నివేత థామస్ మనందరు తెలిసిందే, ఒక బబ్లీ గర్ల్గా మంచిగా ఉంటుంది. సో మన ఇంట్లో ఒక అమ్మాయిలాగా అనిపిస్తుంది. అలాంటి ఉత్తమ నటిగా గద్దర్ అవార్డు అయితే సొంతం చేసుకుంది. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్టయితే ఉత్తమ స్క్రీన్ ప్లే వెంకీ అట్లూరికి అయితే వచ్చింది. లక్కీ భాస్కర్ మూవీతోనే గద్దర్ అవార్డు సొంతం చేసుకున్నాడు వెంకీ అట్లూరి గారు అయితే. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్టయితే ఉత్తమ హాస్య నటులు వెన్నెల కిషోర్ అండ్ సత్య గారికి వచ్చింది. సో ఫైనల్గా అయితే వెన్నెల కిషోర్ అండ్ సత్య గారు గద్దర్ అవార్డ్స్ అయితే సొంతం చేసుకున్నారు వీళ్ళిద్దరు. అండ్ కామెడీతో తెలుగు ప్రజలనే కాదు వరల్డ్ వైడ్గా అయితే చాలా ఎంటర్టైన్మెంట్ అయితే చేశారు. అండ్ వెన్నెల కిషోర్ రీసెంట్గా ఒక సినిమా వచ్చింది గైస్, హ్యాష్ ట్యాగ్ సింగిల్ సినిమాలో చించి పడేశాడు గైస్ యాక్టింగ్ అయితే వెన్నెల కిషోర్ గారు అయితే. నాకైతే సూపర్ నచ్చింది. అసలు థియేటర్లో సీట్లో కూర్చోలేక నవ్వలేక చచ్చిపోయినా నేనైతే. అండ్ నెక్స్ట్ మాట్లాడుకున్నట్టయితే ఉత్తమ కొరియోగ్రాఫర్ గణేష్ ఆచార్య దేవర సినిమాకి వచ్చింది. సో ఫైనల్గా అయితే గణేష్ ఆచార్య గద్దర్ అవార్డు సొంతం చేసుకున్నాడు దేవర సినిమా నుంచి. సో ఆ సాంగ్ కూడా మనందరూ తెలిసిందే ఎంత పెద్ద బిగ్ బ్లాక్ బస్టర్ అయిందో. సో ఆ సాంగ్ ఒక స్పెషల్ అని చెప్పుకోవచ్చు గణేష్ ఆచార్యకి. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్టయితే స్పెషల్ జ్యూరీ అవార్డు దుల్కర్ సల్మాన్కి వచ్చింది. మళ్ళీ లక్కీ భాస్కర్ గద్దర్ అవార్డు సొంతం చేసుకున్నాడు దుల్కర్ సల్మాన్ అయితే. సో దుల్కర్ సల్మాన్ గారు అయితే. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్టయితే స్పెషల్ జ్యూరీ అవార్డు ఫరియా అబ్దుల్ గారికి మత్తు వదలరా టూ సినిమా నుంచి అయితే గద్దర్ అవార్డు సొంతం చేసుకుంది ఫరియా అబ్దుల్ గారు అయితే. సో మంచి కామెడీ టైమింగ్, మంచి బబ్లీగా చాలా అందంగా అయితే ఉంటుంది. ఫైనల్గా అయితే మన గద్దర్ అవార్డు సొంతం చేసుకుంది. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్టయితే ఉత్తమ బాలల చిత్రం. సో గైస్ చిల్డ్రన్స్ సినిమా అని చెప్పుకోవచ్చు. ఉత్తమ బాలల చిత్రం వచ్చేసి థర్టీ ఫైవ్ ఇది చిన్న కథ కాదు. సో ఈ సినిమా అయితే గద్దర్ అవార్డు సొంతం చేసుకుంది. సో ఈ సినిమా కూడా మంచి రీసెంట్గా వచ్చి బిగ్ బ్లాక్ బస్టర్ కూడా కొట్టింది గైస్, మనందరూ తెలిసిందే. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్టయితే రజాకార్ చిత్రానికి ఫ్యూచర్ హెరిటేజ్ విభాగంలో అవార్డు సొంతం చేసుకుంది, గద్దర్ అవార్డు సొంతం చేసుకుంది ఇదైతే రజాకార్ సినిమా అయితే. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్టయితే ఉత్తమ పుస్తకం, ఉత్తమ పుస్తకం రెట్టల జయదేవ్ మన సినిమా పుస్తకం. సో వీణ వీళ్ళైతే గద్దర్ అవార్డు అవార్డు సొంతం చేసుకున్నారు. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్టయితే ఉత్తమ గీత రచయిత, ఉత్తమ గీత రచయిత వచ్చేసి చంద్రబోస్. సో చంద్రబోస్ మన అందరూ తెలిసిందే, ఎంత పెద్ద మంచి రచయిత, మంచి పాటలు రాస్తూ ఉంటాడు. అండ్ ఇప్పటికీ మంచి మంచి పాటలు రాస్తూ ఉంటాడు. సో ఫైనల్గా అయితే గద్దర్ అవార్డు సొంతం చేసుకున్నాడు. మేబీ గద్దర్ అవార్డు అంటేనే నంది అవార్డు మన అందరు తెలిసిందే. నంది అవార్డు నుంచి గద్దర్ అవార్డుగా మార్చిన తర్వాత సో ఫస్ట్ టైం చంద్రబోస్ గారు అయితే గద్దర్ అవార్డు సొంతం చేసుకున్నారు. అండ్ నెక్స్ట్ మాట్లాడుకున్నట్టయితే ఉత్తమ కథ రచయిత శివ పాలడుగు. సో శివ పాలడుగు అయితే ఉత్తమ కథ రచయితగా గద్దర్ అవార్డు అయితే సొంతం చేసుకున్నారు శివ గారు అయితే. సో చాలా హ్యాపీగా కూడా ఉండొచ్చు, ఎందుకంటే మేబీ ఫస్ట్ టైం అనుకుంటే అవార్డు రావడము. అండ్ నెక్స్ట్ మాట్లాడుకున్నట్టయితే బెస్ట్ సపోర్టింగ్ యాక్టర్గా ఎస్జే సూర్య గారికి అయితే వచ్చింది మన గద్దర్ అవార్డు అయితే. సో ఎస్జే సూర్య మనందరు తెలిసిందే, ఈ రీసెంట్గా గేమ్ చేంజర్ కావచ్చు, సరిపోలేదా శనివారం కావచ్చు, చాలా సినిమాలలో మన తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో చాలా సినిమాలలో కనిపిస్తూ ఉంటాడు. అండ్ డైరెక్టర్ కమ్ యాక్టర్ కూడా అని చెప్పుకోవచ్చు. మరి ప్రొడ్యూసింగ్ చేస్తాడో లేదో తెలియదు కానీ మంచి యాక్టర్ అని చెప్పుకోవచ్చు గైస్. సో ఫైనల్గా అయితే మన గద్దర్ అవార్డు అయితే సొంతం చేసుకున్నాడు బెస్ట్ సపోర్టింగ్ యాక్టర్గా. సో ఎస్జే సూర్య గారి కానీ మేబీ ఇంకా మంచి మంచి సినిమాలు చేస్తూ ఇంకా అవార్డ్స్ సంపాదించుకోవాలనేసి కోరుకుందాం. ఎందుకంటే మన power star Pawan Kalyan close కాబట్టి. సో అలా మేబీ కోరుకుందాం మంచి సినిమాలు చేయాలనేసి. నెక్స్ట్ చూసుకున్నట్టయితే బెస్ట్ సపోర్టింగ్ యాక్టర్గా శరణ్య ప్రదీప్ గారు అయితే సొంతం చేసుకున్నారు గద్దర్ అవార్డు. సో శరణ్య ప్రదీప్ గారు కూడా చాలా హ్యాపీగా ఉండొచ్చు, ఎందుకంటే నంది అవార్డ్స్ నుంచి గద్దర్ అవార్డ్స్గా మార్చిన తర్వాత ఫస్ట్ టైం శరణ్య ప్రదీప్ గారు అయితే ఈ అవార్డు సొంతం చేసుకున్నారు. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్టయితే బెస్ట్ మ్యూజిక్ డైరెక్టర్గా భీమ్స్ మ్యూజిక్ డైరెక్టర్ సొంతం చేసుకున్నారు గద్దర్ అవార్డు. భీమ్స్ మనందరు తెలిసిందే, రీసెంట్గా సంక్రాంతికి వస్తున్నాం అనే సినిమా ఎంత పెద్ద బ్లాక్ బస్టర్ అయిందో మనందరికీ తెలిసిందే. సో అలాగే నెక్స్ట్ చిరంజీవి గారితో సినిమా చేస్తున్నాడు. మేబీ చాలా బిజీగా ఉన్నట్టున్నాడు ఇప్పటివరకు చూసుకున్నట్టయితే. అండ్ భీమ్స్ మ్యూజిక్ డైరెక్టర్ గురించి చెప్పుకున్నట్టయితే ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా మ్యూజిక్ డైరెక్టర్గా ట్రై చేస్తూ ట్రై చేస్తూ ఇప్పుడు పెద్ద పెద్ద సినిమాలు చేస్తూ మేబీ మ్యూజిక్ డైరెక్టర్ అవ్వాలి అనుకునే వాళ్ళకి చాలా మందికి ఇన్స్పిరేషన్ కూడా అవ్వచ్చు అనుకుంటున్నాను అయితే. ఇక ఫైనల్గా అయితే గద్దర్ అవార్డ్ సొంతం చేసుకున్నారు భీమ్స్ సిసిరి భీమ్స్ సిసిరోలియన్ మ్యూజిక్ డైరెక్టర్ అయితే సొంతం చేసుకున్నారు. అండ్ నెక్స్ట్ మాట్లాడుకున్నట్టయితే బెస్ట్ ప్లేబ్యాక్ సింగర్గా సిద్ శ్రీరామ్ గారికి అయితే వచ్చింది. ఆ సాంగ్ వచ్చేసి నిజమే నా చెబుతున్నా అనే సాంగ్ అయితే గద్దర్ అవార్డు సొంతం చేసుకున్నాడు సిద్ శ్రీరామ్ గారు అయితే. అండ్ మనకి సిద్ శ్రీరామ్ గురించి చెప్పుకున్నట్టయితే మంచి మంచి పాటలు పాడాడు అండ్ చాలా ఫాలోయింగ్ కూడా ఉంది. ఫైనల్గా అయితే గద్దర్ అవార్డు సొంతం చేసుకున్నాడు. సో అండ్ నెక్స్ట్ మాట్లాడుకున్నట్టయితే మళ్ళీ పుష్ప టూ సినిమాకి గైస్ శ్రేయా ఘోషాల్కి బెస్ట్ ఫీమేల్ సింగర్గా మళ్ళీ అవార్డు సొంతం చేసుకుంది, గద్దర్ అవార్డు సొంతం చేసుకుంది పుష్ప టూ సినిమా నుంచి. అండ్ నెక్స్ట్ మాట్లాడుకున్నట్టయితే సో పుష్ప టూ సినిమాకి అయితే మూడు నాలుగు అవార్డ్స్ అయితే వచ్చినాయి. లక్కీ భాస్కర్ కూడా త్రీ ఫోర్ అవార్డ్స్ అయితే వచ్చినాయి. అండ్ సో ఫైనల్గా ఇది లిస్ట్ గైస్.